ఈరోజు నిరీక్షణ కలగాలి. ఎందుకంటే భవిష్యత్ ఇంతేనా, ఇక నాకు ఆశలన్నీ అడియాశలు అయిపోయాయని చెప్పి ఈరోజు ఆత్మహత్య ఆలోచనలు చేస్తున్న ప్రియ సోదరి సోదరు, దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈరోజు దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉన్నాడు. ఈరోజు దేవుడు తిరిగి తన ఉద్దేశాలని పట్ల నెరవేర్చబోతున్నాడు. శుభకరమైన దినములు రాబోతున్నాయన్న సత్యాన్ని దేవుని సేవకులు జ్ఞాపకం చేస్తున్నారని కలిసి తొంభై కీర్తన పద్నాలుగు పదిహేను వచనం కలిసి, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. కలిసి పదిహేను వచనం, నీవు మమ్మను శ్రమపరచిన దినముల కొలది, మేము కీడును అనుభవించిన ఏండ్ల కొలది మమ్మను సంతోషపరచుము. దాని అర్థం ఏంటంటే, ఎన్ని రోజులు ఏడ్చామో, ఎన్ని సంవత్సరాలు బాధపడ్డామో, ఎన్ని సంవత్సరాలు కన్నీరు కార్చామో, ప్రభా అన్ని రోజులు ఎగ్జాక్ట్గా అన్ని రోజులు మాకేం కావాలి? సంతోషాన్ని ఇవ్వయ్యా, నిరీక్షణ ఇవ్వయ్యా, కన్నీరును నాట్యంగా మార్చేయ, ఆవేదనను ఆరాధనగా మార్చేయ. ఈరోజు నీ గతమంతా ఇలా గాయంలో ముగిలిపోయిందని బాధపడుతున్నావా? నిరీక్షణలన్నీ ఆశలన్నీ అడియాశలు అయిపోయిందని, హోప్స్ అన్నీ కూడా క్రాష్ అయిపోయిందని బాధపడుతున్నావా? అవ్వంటుంది, God has appointed me another seat. ఈరోజు ఇంకా బ్రతుకున్నామంటే ఒక మాట చెప్తాను, ఇంకా దేవుని పట్ల ఉండే ఉద్దేశాలు ఇంకా ఆవిరి కాలేదు అని దేవుని సేవకుని జ్ఞాపకం చేస్తున్నా. Till God says it is over, it is not over. దేవుడు కథ ముగిసింది అని నీ కంఠంలో ఊపిరిని ఆపేంత వరకు నీ పట్ల దేవుని ఉద్దేశాలు ఆగలేదు అనే సత్యాన్ని గుర్తు చేసుకో. అది నీ పట్ల కానీ, నీ బిడ్డల పట్ల కానీ, నీ పరిచర్య పట్ల కానీ, నీ పిలుపు పట్ల కానీ, లేదా నీ వ్యాపారం పట్ల కానీ ఉద్దేశం ఇంకా దేవుని ఉద్దేశం ఉంది. కథ ముగిసిందని దేవుడు చెప్పేదాకా, అంటే మీరు అనొచ్చు కథ ముగిసింది ఎట్లా తెలుస్తుందంటే నీ గుండె ఆగిపోతుంది, ఆగిపోయిన తర్వాత బాధపడు. కానీ దేవుడు నీ గుండె ఆపలేదంటే, ఇంకా గుండె కొట్టుకుంటుందంటే, గుండె కొట్టుకుంటుందంటే నీ పట్ల ఇంకా దేవుని ఉద్దేశాలు సజీవంగా ఉన్నాయి. దేవుడి మాట నెరవేర్చునుగాక.